ఓకేనా? ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్వకేట్స్ అందరూ లాయర్లందరూ కలిసి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాయర్ల సంఘం అందరూ కలిసి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చేసే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణం చేస్తూ, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా 17 మెడికల్ కాలేజీలు ఒకేసారి శాంక్షన్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. చంద్రబాబు నాయుడు ఆయన జీవిత కాలంలో ఇన్నిసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికి కూడా ఒక్క మెడికల్ కాలేజ్ కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీ తీసుకురాని స్థాయిలో ఉండి, ఈరోజు మళ్ళీ జగన్మోహన్ గారికి పేరు వస్తుందని చెప్పేసి కావాలని చెప్పేసి దాన్ని పీపీపీ మోడ్లో, పబ్లిక్ పార్ట్నర్షిప్ ప్రైవేట్ మోడ్లో ఈ మెడికల్ కాలేజ్ చేయడం నిజంగా చాలా దారుణం ఉంది. దానికి వ్యతిరేకంగా నిరసనగా ఈరోజు ఒంగోలులో ఈ కార్యక్రమం చేపట్టాము. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం ప్రతి జిల్లాలో వెనుకబడిన ప్రాంతంలో ప్రతి ఒక్కరికి మెడికల్ కాలేజీ, హాస్పిటల్ కావాలని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో జగన్మోహన్ గారు చేసిన ఈ తలపెట్టిన ఈ కార్యక్రమానికి ప్రజలందరూ మద్దతుగా ఉంది. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో కానీ విలేజ్లో కానీ ప్రతి ఒక్కరు కలిసి కోటి సంతకాల సేకరణ ఆల్రెడీ స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ సంతకాలు కూడా కంప్లీట్ చేసాము. రేపు జిల్లాలో కూడా రాష్ట్ర స్థాయిలో కూడా ప్రతి నియోజకవర్గంలో అందరు కలిసి ప్రజలతో పాటు కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసేసి ఆ ఊర్లో ఉన్న గ్రామాల్లో ఉన్న రెవెన్యూ డివిజన్లో కానీ ఎంఆర్ ఆఫీస్లో కూడా రిప్రజెంటేషన్ జరుగుతుంది. మా కోరిక ఒకటే, ఈ రాష్ట్రంలో బడుగు బలహీనల కోసం మంచి కోసం చేసే మెడికల్ కాలేజీలు మీరు తక్షణమే ఈ కూటమి ప్రభుత్వం ఆపేసి మళ్ళా జగన్మోహన్ గారు లాగానే ఈ గవర్నమెంట్ కాలేజీలు గవర్నమెంట్ నడపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాము. ఈ ఎగ్జాంపుల్ ఈ ప్రకాశం జిల్లాలో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రిమ్స్ కాలేజీ ఇక్కడ తీసుకొచ్చారు, హాస్పిటల్ వచ్చేసింది. ఈ ప్రాంతం ఎంతో ఉపయోగపడుతుంది. ఈ హాస్పిటల్లో ఎవరు పోవాలన్నా, పేదవాళ్ళు పోవాలన్నా, ఫ్రీగా ఆపరేషన్లు చేయించుకోవాలన్నా, ఎంఆర్ఐలు తీపించుకోవాలన్నా, సిటీ స్కాన్లు తీపించుకోవాలన్నా ఫ్రీగా చేయించుకున్నాం. అదే ప్రైవేటీకరణ చేస్తే ఒక్క పేదవాళ్ళు కానీ మధ్యతర కుటుంబాలు ఒక్కరన్నా హాస్పిటల్కి పోయే పరిస్థితి ఉందా? ఒక డబ్బులు కట్టలు పెట్టుకొని బంగారం తాకట్టు పెట్టుకొని ఆ హాస్పిటల్ చూపించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇటువంటి కుటిల ఆలోచన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు సంపద సృష్టిస్తామని చెప్పి చెప్పారు. ఇటువంటి ప్రైవేట్ వాళ్ళందరి చేతిలో పబ్లిక్ ఆస్తులు మొత్తం ప్రైవేట్ వాళ్ళ చేతులు పెట్టి వాళ్ళ బినామీ వాళ్ళ కోసం, వాళ్ళ సంబంధించిన పార్టీ వాళ్ళ కోసం ఈ మెడికల్ కాలేజీలు పప్పులు బెల్లానికి అమ్మేసేసి అందరి సంపద వాళ్ళు సృష్టిస్తున్నా కానీ గవర్నమెంట్కి ఏం ఉపయోగపడలేదు, ప్రజలకు ఉపయోగపడలేదు. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి ఆలోచన ఆపి పేద ప్రజల కోసం ఉపయోగపడే విధంగా చేయాలి. మళ్ళా టీడీపీ వాళ్ళు కానీ వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు ఒకటే చెప్తారు, ఈ ప్రాంతంలో మెడికల్ కాలేజీలే కట్టలేదు, అంతా బిల్డింగ్లు అసలు ఏ స్థాయి లేవని చెప్తున్నారు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 7 మెడికల్ కాలేజీలు అయిపోయి 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ ఓపెన్ అయినాయి. పశ్చిమ ప్రకాశం జిల్లాలో మార్కాపురం మెడికల్ కాలేజ్ మేము చూసిచ్చాం. చాలా అట్టహాసంగా 50%, 60% ఆల్రెడీ కంప్లీట్ అయ్యింది. 150 కోట్లు కూడా డబ్బులు రిలీజ్ అయ్యాయని ఆల్రెడీ కట్టున్నారు. ఇంక కావాల్సింది 250 కోట్లే. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర డబ్బులు లేవని చెప్తున్నాడు. సుమారుగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 2 లక్షల కోట్ల పైచీలకును అప్పులు తీసుకొచ్చి ఏదో దేనికి డెవలప్మెంట్కి పెట్టాడు మాకు తెలియదు. కానీ అమరావతి అమరావతి అని అమరావతి చుట్టూ తిరిగి మిగిలిన రాష్ట్రాన్ని మొత్తం వదిలేసి పేద జిల్లాల్లో కానీ చిన్న చిన్న గ్రామాల్లో కానీ డెవలప్ చేయాల్సిన మెడికల్ కాలేజీ కూడా ఈ రాష్ట్రంలో ఒక 250 కోట్లు నువ్వు ఒక కాలేజీకి పెడితే అన్ని మెడికల్ కాలేజీలు అవుతాయి. అందువల్ల దయచేసి పెద్ద మనసు చేసుకొని మళ్ళీ మెడికల్ కాలేజే గవర్నమెంటే రన్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాంట్లో మళ్ళీ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా సుమారుగా 17 మెడికల్ కాలేజీలో ఒక్కొక్క కాలేజీకి 150 సీట్ల ప్రకారం 2550 సీట్లు వస్తాయి. కాబట్టి చాలామంది మెడికల్ కాలేజ్ స్టూడెంట్లు కూడా ఇక్కడ సీట్లు లేకుండా వేరే దేశాలు పోయి చదువుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా ఇక్కడ సీట్లు వస్తాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా ఈ ప్రాంత మధ్యతరగతి ఉన్న స్టూడెంట్స్ కూడా మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ ఉపయోగపడతాయి. కాబట్టి దయచేసి ఇటువంటి ఆలోచన వాడుకోండి. మేము ఇంకా ఇటువంటి ప్రోగ్రాం ఇంకా ఉధృతం చేసి పేద ప్రజల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, పేదవాళ్ళు మెరుగైన వైద్యం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడూ మేము నడుంగట్టి పోరాటం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసిన శ్రీనివాస్ గారు కానీ మిగిలిన కమిటీ కానీ ప్రకాశం జిల్లా లాయర్ల అసోసియేషన్ అందరికి కూడా మరీ మరీ ధన్యవాదాలు. ఒక లాయర్లు వృత్తిలో ఉండి ఈ సమాజం మంచి కోసం పనిచేసేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఇటువంటి మంచి కార్యక్రమానికి ముందస్తుగా ఉండి మిగిలిన లాయర్లు అందరూ కూడా కలిసిమెలిసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క లాయర్లు కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఈరోజు andhrapradesh రాష్ట్ర వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్ష మేరకు ఈ మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పని, పీపీపీ విధానాన్ని రద్దు చేయమని చెప్పని చేస్తున్న ప్రజా ఉద్యమంలో భాగంగా మా రాష్ట్ర అధ్యక్షులు, స్టేట్ లీగల్ సెల్ ప్రెసిడెంట్ గౌరవనీయులు మలసాని మనోహర్ రెడ్డి గారు, అట్లాగే మా జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, మా Ongole ఇన్ఛార్జి చుండూరు రవి గారి సారథ్యంలో వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ కమిటీ అందరం కూడా న్యాయవాదులం ఈరోజు Ongole పట్టణంలో జిల్లా ప్రధాన కోర్టు ముందు అందరం కూడా ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వద్దని, అట్లాగే ప్రజల వద్ద నుంచి స్వచ్ఛందంగా ఈ సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. అలాగే న్యాయవాదులు, అలాగే న్యాయవాద గుమస్తాలు, కక్షిదారులు, కోర్టు సంబంధించినటువంటి ఎవరైతే వాయిదాలకు వచ్చారో వాళ్ళు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ మద్దతు అనేది తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఏవైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రభుత్వ రంగంలో నడపాలని చెప్పని, ప్రజలకు విద్య అనేది ఇంపార్టెంట్, అట్లాగే వైద్య విద్య అనేది కష్టం కూడా కూడుకున్న పని కాబట్టి వైద్య విద్యను అట్లాగే వైద్యాన్ని కూడా అందించాలని చెప్పని మేమందరం న్యాయవాదులుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిన్నే చూసాం, గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు శంకర హాస్పిటల్ గుంటూరులో ఆసుపత్రి సంబంధించి అక్కడ విజిట్కి వెళ్ళి నిజమైన పేదవాడు అనారోగ్యవంతుడే నిజమైన పేదవాడు అని చెప్పారు. కాబట్టి మీరు ఆ మాట చెప్పిన దానికి అన్ని మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ రంగంలో నడిపి ఎవరు కూడా పేదవాడు కాకుండా ఉండాలని చెప్పని, అందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలంటే మీరు 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో నడిపి ప్రజలందరికీ బాగు చేయాలని చెప్పని మనసారా కోరుకుంటున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు కోటి సంతకాల కార్యక్రమం పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు YSRCP legal cell president Manohar Reddy గారి ఆదేశానుసారం ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా లీగల్ సెల్ ప్రెసిడెంట్ నగిరికంటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కోటి సంతకాల కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనేది చాలా దురుద్దేశంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది.
ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో విద్య, వైద్యం అనేది ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో మనందరం చూసాము. అదే బాటలో మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా విద్యకి, వైద్యానికి అదేవిధంగా ఇంపార్టెన్స్ ఇచ్చి దానిలో భాగంగానే 17 మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారు. ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా కరోనా ఉన్న కష్టకాలంలో కూడా ఎక్కడ ఆపకుండా అన్నీ కూడా కన్స్ట్రక్షన్లో భాగమై ఉన్నాయి. కొన్ని ఒక 4 కాలేజీలు, 5 కాలేజీలు దాదాపు పూర్తయి అన్నీ క్లాసులన్నీ రన్ అవుతూ ఉన్నాయి.
ఐదు క్లాసులు కూడా
మిగిలినవి కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా
60 సీట్లు కూడా, పీజీ సీట్లు కూడా వచ్చాయి 60.
మన పశ్చిమ ప్రకాశం జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీ ఇచ్చారు, మార్కాపురంలో ఇచ్చారు. అవి కూడా మనం చూసాము. ఈ మధ్య అక్కడికి వెళ్ళి కూడా మన నాయకులందరూ కూడా చూసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఈరోజు పేద ప్రజలంటే ఓట్లు వేయించుకోవడానికే కాకుండా వాళ్ళు డెవలప్ అవ్వడానికి కూడా కొంచెం చూడాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాము. పేద ప్రజలంటే ఓట్ల కోసమే కాదు, వారి భవిష్యత్తు కూడా బాగుండాలని కోరుకోవాలి. ఆయన దాదాపు కూటమి ప్రభుత్వంలో ఈ ముఖ్యమంత్రి గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనకు ఎటువంటి ప్రేమ ఉండదు పేద ప్రజలంటే. ఏదైతే లాస్ట్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు కానీ ఏవైతే చేశారో అవే సేమ్ నేను కూడా చేస్తానని చెప్పి దాదాపు ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చారు. ఈ దేశంలో ఎంతమంది ముఖ్యమంత్రులు అయితే ఉన్నారో వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా కూడబెట్టుకొని ఈయన అన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ కూడా ఈ ప్రజలు నమ్మి ఓట్లేసి గెలిపించి ఆయనకు అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన దానికి కనీసం గత ఎప్పుడు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏమీ చేయలేదు పేద ప్రజలకి. ఈ ప్రభుత్వంలోనన్నా చేస్తాడని మేము ఆశించాము. కానీ ఆశించిన దానికి ఎటువంటి ప్రయోజనం లేకుండా పోతా ఉంది. ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయకుండా ఉండాలని మేమందరం కూడా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ ఉద్యమాన్ని ఇంకా కూడా ఉధృతం చేసి ఈ ప్రభుత్వం మెడలోంచేలాగా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నా. Thank you. నేను హెచ్ఎంపాడు ఎంపీపీ గాయం సావిత్రి.
వైద్య విద్యను మరియు పేదలకు నాణ్యమైనటువంటి ఆరోగ్య సేవలను నిలుపుదల చేయాలన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో మెడికల్ కాలేజీలను తీసుకువెళ్ళడం అనేది ఘోరమైనటువంటి చర్యగా మేము అభివర్ణిస్తూ ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణతో గవర్నర్ గారికి ఈ యొక్క విషయాన్ని మేము పూర్తి స్థాయిలో తెలియజేయడం కోసం సాధారణ ప్రజానీకానికి వారి దగ్గర నుంచి కూడా మేము ఈ సంతకాలను సేకరించి, అయ్యా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కానీ ప్రైవేట్ పరం చేసినట్లయితే పేదలకు నాణ్యమైన విద్య దూరం అవుతుంది, అలాగే పేదలకు మెరుగైనటువంటి ఆరోగ్య వ్యవస్థ కూడా దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం సంపదలు సృష్టించి లక్ష కోట్లతోటి ఆ కంపెనీలు ఈ కంపెనీలు పెడతామని చెప్పినటువంటి ఈ యొక్క ప్రభుత్వాలన్నీ కూడా కేవలం 5,000 కోట్ల రూపాయలతోటి పూర్తి చేయడానికి అవకాశం ఉన్నటువంటి ఈ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ఈ ప్రైవేట్ పరం చేయడం అనేటటువంటిది దుర్మార్గమైనటువంటి చర్య. ఎప్పుడైనా సరే ప్రభుత్వాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? కేవలం పేద ప్రజలకు నాణ్యమైన విద్యను అందించి అందులో బాగా చదువుకున్నటువంటి విద్యార్థుల్ని సైతం పైకి తీసుకొచ్చి వారి జీవన ప్రమాణాలని పెంపొందించి నాణ్యమైనటువంటి శాస్త్రవేత్తలను తయారు చేయాల్సినటువంటి అవకాశం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ప్రైవేటు ప్రభుత్వ భాగస్వాముల వల్ల ప్రైవేటు భాగస్వామ్యము వాళ్ళ యొక్క ప్రొపోర్షనేట్ ఎక్కువైపోయి పేద ప్రజలకి నాణ్యమైన విద్యను దూరం అవుతుంది. అదేవిధంగా ఈ ప్రైవేటు భాగస్వామ్యంలో ఎలాంటి లాభాపేక్ష లేకుండా చేయవు కాబట్టి నాణ్యమైనటువంటి వైద్య సేవలను కూడా ప్రజలు పొందేటటువంటి అవకాశం ఉండేటటువంటి పరిస్థితి దాదాపుగా శూన్యంగా ఉంటుంది. కాబట్టి బేషరతుగా ఈ ప్రభుత్వం ఏదైతే తీసుకున్న ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలని ఈరోజు ఒంగోలు జిల్లా బార్ కౌన్సిల్ ఎదురుగా మా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే లీగల్ సెల్ టీం అధ్యక్షుడు నగరకంటి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ పేద ప్రజల పక్షాన మేము కూడా న్యాయవాదులుగా రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్ని ఖచ్చితంగా కాలరాసేటటువంటి అవకాశం ఎవరికీ లేదు. కాబట్టి రాజ్యాంగ పరిరక్షణ కోసం, పేద ప్రజల విద్యా హక్కుల కోసం, పేదలకు మెరుగైన నాణ్యమైనటువంటి వైద్య సేవల కోసం మా వంతు మేము కృషి చేస్తున్నామని చెప్పేసి పత్రికాముఖంగా ఈ కూటమి ప్రభుత్వ పెద్దలందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అయ్యా మీరు తీసుకున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ ప్రైవేటు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల పేద ప్రజలకు నాణ్యమైన విద్య దూరం అయిపోతుంది. దయచేసి ఆనిముత్యాలు లాంటి పేద ప్రజల విద్యలకు విద్యలకి మీరు వారిని దూరం చేయొద్దు. అలాగే పేద ప్రజలకు సరైనటువంటి ఆరోగ్య సదుపాయాలు లేకపోతే వారి యొక్క జీవన ప్రమాణం అనేది నిర్వీర్యమైపోతుంది. కాబట్టి పేద ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా నాణ్యమైన వైద్యం అందించేటటువంటి దిశగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని ప్రభుత్వాలకు పార్టీలకు అతీతంగా ఎటువంటి ప్రక్షాళన కానీ ఈ యొక్క ప్రభుత్వ ప్రైవేటు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని ఉపసంహరించుకోవాలని ఈ పత్రికాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.